ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 533వ నామం, 8 అక్షరాల నామం సర్వోదనా ప్రీతి చిత్త. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకున్నప్పుడు ఓం సర్వోదనా ప్రీతి చిత్తాయై నమః అని చెప్పుకోవాలి. అన్ని రకములైనటువంటి ఓదన అంటే ఆహారములనందు ప్రీతి కలిగినటువంటి తల్లి అని చెప్పి దీనికి మనం స్థూలార్థంగా చెప్పుకోవచ్చు. ఓదనము అంటే ఆహారం. అన్ని రకాల ఆహారాలు ఈవిడికి ఇష్టమే. మనం ఇంతకుముందు నామాలలో విడివిడిగా ఏ ఏ ఆహార పదార్థాలు చెప్పారో అవన్నీ కలిపి కూడా ఈ అమ్మవారికి నివేదన చేసుకోవచ్చు. ammavaaru ఎవరు? లలితాపరాభట్టారిక అని చెప్పబడుతున్నటువంటి తల్లి ఏ తల్లి సహస్రారంలో భాసిస్తుందో ఆ తల్లికి ఇంతకుముందు మనం చెప్పుకున్నటువంటి 6 రకాల పదార్థములు విడివిడిగా వండి నివేదన చేయవచ్చు, అన్నీ కలిపి నివేదన చేయవచ్చు. దీనివల్ల సర్వధాతు పుష్టి ఏర్పడుతుంది. అట్లాగే శాస్త్రం చెప్పినటువంటి సర్వవిధ నివేదనా పదార్థాలు పెట్టచ్చు. సర్వోదన అంటే శాస్త్రం చెప్పినటువంటి సర్వసాత్విక పదార్థాలన్నీ కూడా మనం అమ్మవారికి నివేదన చేయవచ్చు. అట్లాగే ఇంతకుముందు నామాల్లో మనం చెప్పుకుంటున్నటువంటి 6 నివేదనలు కానీ స్వీకరిస్తే గర్భస్థ శిశువు విషయంలో సర్వేంద్రియాలకు పుష్టి ఏర్పడుతుంది. సర్వ జగతిని ఆహరించున్నది యస్య బ్రహ్మశ్చ క్షేత్రం చ భవత ఓదనః అని చెప్పి శృతివాక్యం అంటే వేదవాక్యం. అన్న పదార్థం యొక్క వైశిష్ట్యాన్ని చెప్పారు. పుట్టుక వచ్చింది అన్నంతో, శరీరం పెరుగుతున్నది అన్నంతో, అన్నాదేవా భవంతి భూతాని, భూతాలన్నీ కూడా అన్నం వల్లనే కలుగుతాయి అని చెప్పి మనకి శాస్త్రం చెప్తుంది. అన్నన్న నింద్యాత్ అన్నన్న పరీక్షిత అని చెప్పి వేదవచనాలు. అంటే అన్నాన్ని నిందన చేయకూడదు, అన్నాన్ని వృధా చేయకూడదు, వద్దని చెప్పకూడదు. ఎవరన్నా ఒక ముద్ద అన్నం పెడతానంటే వద్దని చెప్పకూడదు. సర్వోదనా ప్రీతి చిత్త అంటే ఇంకొక విషయం ఏంటంటే ఆహారం అంటే విషయాల యందు సర్వ విషయములనందు సమబుద్ధి కలిగినటువంటి బ్రాహ్మీ స్థితిని కూడా సర్వోదనా ప్రీతి చిత్త అంటాము. సుఖము దుఃఖము లాభము నష్టము అన్నీ కూడా ద్వంద్వం లేని సమస్థితి ఏర్పడుతుంది. ఇది తాత్వికమైనటువంటి అర్థం. మామూలుగా మనం నా వాడుక భాషలో చెప్పుకోవాలంటే అన్ని రకాల పదార్థాలతో కలిపి అమ్మవారికి నివేదనం చేస్తాం కదంబం, దాన్ని కూడా ఈ నామానికి మనం అర్థంగా చెప్పుకోవచ్చు. ఓం ఐం హ్రీం శ్రీం సర్వోదనా ప్రీతిచిత్తాయై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.